ఖమ్మం శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఆధ్వర్యంలో ఆంగ్ల నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి ఆధ్వర్యంలో సభ్యులు ఖమ్మం శివారు వెలుగుమట్ల ఉద్యానవనంలో ఆడి పాడి సందడి చేశారు. ఈ మేరకు సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ మారనబోయిన ఆధ్వర్యంలో రూపొందించిన జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ ఆంగ్ల నూతన సంవత్సర పంచరంగుల క్యాలెండర్ను సభ్యుల సమక్షంలో వడ్డే లక్ష్మి ఆవిష్కరించారు. అనంతరం కేకును కత్తిరించి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రతినిధులు మాట్లాడారు. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 2025 నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు ప్రకటించారు. నూతన సంవత్సరంలో కొత్త ఆకాంక్షలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వెలసిల్లాలి అని కోరారు. కార్యక్రమానికి ముందు చిన్నపిల్లల వలె కేరింతలు కొడుతూ ఆటపాట నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సమితి అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి, సభ్యులు వెంకటరమణ, వెంకటచారి, రేవతి, అరుణ, వసంత, లక్ష్మి, జ్యోతి, రజిత, ఉమా, అనంతలక్ష్మి, సత్యవతి, అనురాధ, సుభద్ర, చంద్రావతి, పద్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సూపి అక్క, సూపి సూపి మాత సూపి.
నువ్వు సూపి అని చెప్పినట్టుంది, నువ్వు ఫోటో చూపి సూపి సూపి అన్నట్టుంది.
ఏ పట్టు.
వద్దు వద్దు, షుగర్
మా అమ్మాయి.
అయిపోతుంది, అయిపోతుంది.
బాగా అది ఎలర్జీ ఉంది
కొంచెం.
ఏం కాదు.
ఇప్పుడు తమ్ముడా తమ్ముడా తమ్ముడా. కళ్ళజోడు పోయింది.
ఏం కాదు, రేపే నీ ఫేస్ బాగుంటది.
మరింత కావాలిగా.
నువ్వు ఏంది? నువ్వు నువ్వు నువ్వుల్లో లేదు ఇక్కడ.
పూసారా నాకు కూడా? నాకు ఓకే, ఇగో నేనే పెడతా, పట్టండి, అందరికీ పెడతా.
అలా ఉండకూడదు ఖాళీగా.
ఏమైందమ్మా ఇప్పుడు?
ఏందంట?
పట్టుకోండి.
మొత్తుకోరే.
Advance wish happy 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 happy
happy new year అనమాట.
Advance happy new year. Happy new year అనరా మీరు అందరూ?
Advance.
కూర్చుంటా.
అట్లా కాదు, చేత్తో పెట్టమాత.
మళ్ళీ అది కత్తి మళ్ళీ అల్లుడు కత్తి ఇంగో.
పట్టు పోయి.
నీకన్నా పెద్దదాన్నా?
వసంత వాళ్ళ అల్లుడు గారు ఆయన పూయలేవే నీకు?
సతీపతి.
అప్పుడేమన్నా లాగుల బ్యాచ్.
అది
పుయ్యి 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 పుయ్యి.
ఎందుకు మిస్ అయిందో?
అమ్మా, ఇంకొక ఏది సత్యావతి గారు ఏది? మీ బిడ్డ? అగో, కనపడుతుంది చూడు, అగో, అగో. కాదు, ఇంకా మీరే పూసుకుంటే మిగతా వాళ్ళకి పూయరా?
రమణ.
ఆగు, ఆగు. లక్ష్మీ బాలాజీ సేవా సమితి సభ్యులందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
బాలాజీ సేవా సమితి వాళ్ళందరికీ happy new year, happy new year, happy new year.
Happy new year. కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి ఈరోజు అందరూ కూడా బయటకు వెళ్లకుండా బైకులతోని ఈ డ్రింక్ చేయడం కొద్దిగా మానుకొని అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. బయటికి యాక్సిడెంట్లు అవి అవుతున్నాయి. అందరూ వెనకాల మరి ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళని గుర్తుంచుకొని జాగ్రత్తగా ఉండాలని మనం సంతోషంగా కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నాం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Happy new year.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రండి.
నా ఫోన్ ఏదే? ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. జబర్దస్త్ టీవీ వారి క్యాలెండర్ ఆవిష్కరణ.
నేను ఆల్రెడీ ఇట్లా రౌండ్ తీసిండు అన్న, రాని వాళ్ళు మిగతా రౌండ్లో.
మూతికి
ముందుగా జబర్దస్త్ టీవీ వారికి నమస్కారాలండి. మేము శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి సభ్యులం. ఈరోజు వెలుగుమట్ల పార్కులో 31st celebrations చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మా అందరికీ కూడా ఆనందకరం. జరిగిన సంవత్సర కాలం అంతా కూడా గడిచిపోయి నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న క్రమంలో మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా సుఖశాంతులతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా 31stని సాంప్రదాయబద్ధంగా చేసుకొని అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా తెలియజేయడం జరుగుతుంది. Advance happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరు వెళ్ళిపోయారు కదా నన్ను చూడకుండా. మా అమ్మను ఫేస్ అయినా అది
నన్ను చెంగులు తోపుకొని ఇక నీ ఇష్టం. మేమందరం ఆకే.
కాదు, ఆయన ఏదో యాంగిల్ పెడుతున్నారు అది.
నేను అట్లా చెప్పలే. అమ్మా, కసితో పోయి నీ అమ్మ అట్లా పోయాలి. అమ్మ, కసితో పోయామంటే కసితో పోయి.
ఇప్పుడు అన్నం పెడతా మా అమ్మ, కొంచెం అన్నం పెట్టాను ఇందాక.
మేము వీడియో తీసి బాగా పెడతాము.
అందరు కలిసి పూర్తి ఏం చేస్తుంది?
అయిపోయా.
పెట్టుకొని అందరూ ఉపయోగమని.
ఇగోదా ఇదా ఇదా, ఎవరున్నారు?
అయిపోయింది. నా దగ్గర ఫోన్ కనుక కింద లేకపోయినట్టు కింద పడితే ఆలోచించగా లేపనన్ను నేను.
నీకు దండం పెడతా గోవిందా, నీకు దండం పెడతా గోవిందా, పోదయ్యా, ఆడికి రాదు. గోవిందా ప్లీజ్.
పోద్దా బ్లౌజులు గినక పట్టుకుంటే పోద్దా?
అయ్యింది ఓకే.
అడగపోతే బొచ్చడు. పట్టుకో, ఇది పట్టుకో.
కాదు, పూనకం పూనకం వస్తుంది.
పాపం దానికి ఒంట్లో బాగాలేదు. అర్ణ దానికి ఒంట్లో బాగాలేదు.
నన్ను చూడు ఆడపడేసిందో.
మొగాలు పగిలిందా?
పగిలింది.